నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా ఫారూక్నగర్ మండలం సాధునగర్ పట్టణంలో సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో గత మూడు రోజుల నుంచి పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈరోజు చివరి రోజు ఇక్కడే ఉన్నాము. మరి ఇక్కడికి ఎంతోమంది మహానుభావులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. ఎంతోమంది ప్రవచనాలు చెప్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. కొంతమంది ఆచరిస్తూ ఉన్నారు, కొంతమంది ఆచరించని వాళ్ళు ఉన్నారు, కొంతమంది అసలు నటించే వాళ్ళు వస్తున్నారు, కొంతమంది జీవించే వాళ్ళు వస్తూ ఉన్నారు. అందులో కొంతమంది మనం చూస్తూ ఉన్నాం, కొంతమందిని మాట్లాడించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం మన పక్కన కూర్చున్న వాళ్ళు ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రం కూడా కాదు, మరి ఆంధ్రప్రదేశ్ నుంచి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఆధ్యాత్మిక ప్రేమతోటి మరి ఇక్కడ యజ్ఞ కార్యక్రమం ఉందని తెలిస్తే స్వామివారు కబురు పంపితే సద్గురు దయానందగిరి స్వామివారు కబురు పంపడం వల్ల మరి అక్కడి నుంచి దూరమైన మరి గత రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి అనుకుంటా, రెండు రోజుల నుంచి స్వామి రెండు రోజుల నుంచి ఇక్కడే ఉంటూ ఈ యజ్ఞ కార్యక్రమాలను తిలకిస్తూ మరి వారికి తోచిన విధంగా సేవ చేసుకుంటూ మరి వీరు కూడా ఆంధ్రప్రదేశ్లో అనేక అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, యజ్ఞాలు, భజనలు అన్నీ కూడా నిర్వహిస్తున్నారని తెలిసింది మనకు. కావున వారితోటి వారి మాటల్లోనే వారి పేరేంటి, ఎక్కడికి వెళ్ళి వచ్చారు, వారి అమ్మ నాన్న పేరేంటి, అన్ని పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ ఓం నమః.
ఏంటండి అండి మీ పేరు ఏంటండి?
నా పేరు పేర్నిటి వెంకటరమణ అంట వెంకటరమణ అండి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా,
ఓకే, ఇలా ఇది ప్రశాంతంగా ఉన్నా ఇక్కడికి వెళ్ళి తూర్పుగోదావరి జిల్లా.
తూర్పుగోదావరి జిల్లా కాకినాడ.
మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేరు ఏంటండి?
మాది. మా నాన్నగారి పేరు క్రీస్తు చేతులు పేర్నిటి చంద్రరావు గారు.
ఓకే
మా అమ్మ పేరు వరహాలమ్మ గారు, అంటే గౌరమ్మ గారు కూడా అంటారు.
ఓకే, ఎంతమంది అమ్మగారి సంతానం?
అన్న అమ్మగారికి ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు.
ఓకే, అందరూ ఉన్నారా?
అందరూ అంటే ఒక అమ్మాయి కాలం చేసింది, కానీ వాళ్ళు అందరం కూడా ఉన్నాం.
ఓకే, ఏం పేరు మీ పేరు ఒకసారి మరొకసారి చెప్పండి.
నా పేరు వెంకటరమణ, పేరునిటి వెంకటరమణ అంటారు. అందరూ కూడా బాబ్జీ అంటారు. భద్రాచల పాదయాత్ర ప్రెసిడెంట్ గారు అని అందరూ ప్రతి ఒక్కరు కూడా మా ఊర్లో మా అది గుంచాల. ఆ గుంచాల ఎవరిని అడిగినా మండలం సామర్లకోట మండలం గుంచాల.
మండలము సామాన్య కూడా మనం గుంచాల. అసలు ఏంటి భద్రాచలం పాదయాత్ర తీస్తారంట మీరు? ఎంతమందితో తీస్తారు? ఎన్ని సంవత్సరాల నుంచి తీస్తూ ఉన్నారు మీరు?
నేను ఒకప్పుడు నాకు నా వయసు, నా మ్యారేజ్ అయిన సంవత్సరంలో మా స్వామి పేర్నిటి సూర్యారావు గారని భగవద్గీత నేర్చుకున్నాను నేను.
ఓకే.
మాకు ఆ గురువు గారు అతను. అలాగే అతను గురువు గారు అందరికీ నేర్పిన దాని మీద భగవద్గీత నేర్చుకుని యజ్ఞాలు పెట్టాం. యజ్ఞాలు అంటే ఎవరైనా గృహప్రవేశ గృహప్రవేశం అయినా, ఒక శుభకార్యం పెళ్ళవునా, ఒక దేనికైనా యజ్ఞం, భగవద్గీత పారాయణం, విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ స్తోత్రం, ఈ మూడు కలిపి మూడు గంటలు పడుతుంది.
అవును.
మేము వెళ్ళిన వాళ్ళకి వాళ్ళ ప్రసాదాలు, భోజనాలు, సత్కారాలు చేసి మాకు ఒక తువాళ్ళని బట్టలని కూడా ఇచ్చి మమ్మల్ని అభిమానిస్తుంటారు.
ఓకే,
అలాగా తొమ్మిది వందల యజ్ఞాలు చేసాం.
తొమ్మిది వందల విఘ్నాలు.
యజ్ఞాలు చేసాం ఇంటింటికి.
అలాగే అయితే
ఎన్ని సంవత్సరాలు పట్టింది తొమ్మిది వందల యజ్ఞాలకు?
పడుతుందండి ఒక ఇరవై సంవత్సరాలు పట్టింది. అలా చేసుకుంటూ వస్తున్నాం.
అవును.
అయితే మా ఒక నూట యాభై రెండు వందల ఒక యజ్ఞం మళ్ళా ఇప్పుడు భగవద్గీత ఇంటింటికి పెట్టిన వాళ్ళు మళ్ళీ పీటల మీద కూర్చోబెట్టాలి, అంటే యజ్ఞం చేయించాలి హోమం.
ఓకే.
అందుకని ఆ ఆ మూడు రోజులు కార్యక్రమం పెడుతున్నాం మేము. ఆ మూడు రోజులు ఎవరు మామూలుగా ఈ సాధువులు మన దయానంద గారు అయితేనో, లేకపోతే శ్రీపీఠం అయితేనో, చాగంటి కోటేశ్వరరావు గారు అయితేనో, ఇలాంటి వాళ్ళు అందరూ మూడు రోజులు కూడా స్వాములు ఈ రోజు పది మంది, ఆ రోజు పది మంది, ఆ రోజు మూడు రోజులు సవరించి
ఒక్కరు ఒక్కరి ఒక్కరింట్లో మూడు రోజులు పెడతారా?
అది ఒక్క ఇంట్లో కాదు, అది ఒక ఊళ్ళో మొత్తం మీద గుడి మీద మొత్తం పెడతాం అన్నమాట.
ఓహో, ఊరు మొత్తం కలిపి కలిసి ఓకే.
అయితే ఇది అయిపోయాక ఈ హోమాలు చేసి ఆ పీటల మీద కూర్చొని ఆ శాంతి చెప్పేస్తాం. అలాగా ఐదు చేసాం.
అలా
నాలుగో యజ్ఞానికి మన దయానంద స్వామి గారు అధ్యక్ష కింద వహించారు రెండు సంవత్సరాల కింద.
ఓకే, సరే. అవును.
ఇప్పుడు మళ్ళా త్వరలో ఉంది. త్వరలో అంటే మాఘంలోనో కార్తీక మాసంలో పెట్టుకుందామని ఆలోచిస్తున్నాం.
మీ ఊర్లోనే పక్క ఊర్లో కూడా పెడతారా?
మా ఊర్లోనే కొంచాల్లోనే,
మీకు ఎంత పెద్దగా ఉంటుందా ఊరు? టౌన్ లాగా ఉంటుందా?
అంటే టౌన్లా ఉంది కానీ ఆ చుట్టేపు కాకినాడ దగ్గర, కాకినాడకి పది కిలోమీటర్ల దూరం, సామర్లకోట ఐదు కిలోమీటర్ల దూరం.
ఓకే. మీ గురువు గారి పేరు ఏంటండి?
మా గురువు గారు అయితే ఈ భగవద్గీత నేర్పిన అతనైతే పేరుని సూర్యారావు గారు.
ఓకే.
నాకు ఒక మంత్రం ఇచ్చిన అతనైతే అచ్చంపేట ఆశ్రమం ఉంది, స్వరాజ్య నిష్ఠ ఆశ్రమం ఉంది, నిష్ఠ ఆశ్రమం ఆశ్రమం.
అచ్చంపేట స్వరాజ్య స్వరాజ్యనిష్ట ఆశ్రమం.
ఆ గురువు గారు శ్రీరాములు గురువు గారు నాకు మా మంత్రం ఇచ్చిన అతను
మంత్రోపదేశింది స్వరాజ్య ట్రస్టు, ఆ స్వరాజ్య ఆశ్రమమా?
స్వరాజ స్వరాజ్య నిష్ఠ ఆశ్రమం మంత్రం ఇచ్చింది.
పేరు
పేరు శ్రీరాములు గురువు గారు
శ్రీరాములు గురువు గారు ఉన్నారా వాళ్ళు ఇప్పుడు?
ఉన్నారు.
వారే మీ గురువు అయితే
వారం వారం వెళ్ళి అక్కడ ఉపన్యాసం చెప్తూ రెండు వందలు మూడు వందల మంది వస్తారు, ఆ ఆశ్రమానికి వస్తారు. తర్వాత నేను భద్రాచల పాదయాత్ర చేస్తుంటే వాళ్ళు కూడా ముందు ఒక ఇద్దరు వెళ్ళారు భద్రాచలం మొదటిసారి.
మొట్టమొదటిసారి.
అలా ఓ సంవత్సరం వెళ్ళాక రెండో సంవత్సరం ఒక పదిహేను మంది లేరు, అలా మూడో సంవత్సరం ముప్పై మంది లేరు. మూడో సంవత్సరం నేను కలుసుకున్నాను వాళ్ళ కూడా.
అప్పుడు జాయిన్ అయిన ఓకే.
అప్పుడు జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యాక నేను కొంచెం ఆధ్యాత్మికంలో కొంచెం భజనలు ఇవన్నీ చేస్తాను, దానికి ప్రశంసించాను.
మీరు ఏం చదువుకున్నారు?
నేను నేను ఐదో తరగతి చదివాను.
ఐదు చదువుకున్నారు. మీకు ఎంతమంది సంతానం?
నాకు ఇద్దరు అమ్మాయిలు. అయితే ఒక అమ్మాయి ఐదు సంవత్సరం వచ్చాక కొంచెం కా ప్రకృతి దీనివల్ల కాలం చేసింది. ఒక అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి.
కాలక్రమేణా పరమపదించారు.
ఆ అమ్మాయికి పద్దెనిమిదో సంవత్సరం వచ్చి inter first year second year చదువుకుంది. చదువుకున్నాక నేను మ్యారేజ్ చేసేస్తాను, మా అగ్గారు అబ్బాయి ఉన్నాడు మేనల్లుడు కాకినాడలో, చేస్తానంటే వద్దు డాడీ నేను బాగా చదువుకుని జాబ్ చేస్తాను. అలా కాదని మా అల్లుడు వెంకట సత్యప్రసాద్, నేను నేను చదివిస్తాను మామయ్య, నేను మ్యారేజ్ అయిపోయానని తీసుకెళ్ళి మా అమ్మాయి మా అమ్మాయిని మ్యారేజ్ అయిపోయాక హైదరాబాద్ తీసుకొచ్చి ఐదు సంవత్సరాలు చదివించుకున్నాడు.
ఓకే.
ఆ అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ పెద్ద అబ్బాయి ఏడో తరగతి చదువుతున్నాడు, చిన్న అమ్మాయి చిన్న అబ్బాయి ఐదో తరగతి చదువుతున్నాడు. అయితే అమ్మాయిని చదివితే అమ్మాయి సాఫ్ట్వేర్ చేస్తుంది జాబ్. ఈ మా అల్లుడేమో అరవిందాలో చేస్తాడు. ఆ భగవంతుడు రాములు ఇచ్చిన కాడికి వాళ్ళకి ఏ లోటు లేదు.
ఇప్పుడు ప్రస్తుతం
హైదరాబాద్లో కోటి రూపాయల బిల్డింగ్ కొనుక్కున్నారు.
ఇక్కడే ఉంటున్నారా వాళ్ళు?
ఇక్కడే ఇక్కడే ఉంటున్నారు.
అంటే మీకు ఇద్దరు పాపలు.
బహు ఒకటే పాప, పాప లేదు కదా, ఇంకో పాప తీసుకెళ్ళాడు, సెట్ అయిపోయారు.
అయితే ఒక పాప కాలక్రమేణా సి దేవుడు తీసుకెళ్ళాడు, ఒక పాపను సెట్ అయిపోయారు.
ఆ బౌదూరుపల్లిలోని ఆ ప్రియ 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 అపార్ట్మెంట్ ఉంది, ఆ అపార్ట్మెంట్లో కొనుక్కున్నారు.
వాళ్ళు ఆధ్యాత్మికంగా వస్తుంటారా మీకు?
వస్తు వస్తారు, మేము అత్తమని వస్తుంటాం, వాళ్ళు వస్తుంటారు.
అల్లుడు భవ భగవత్ కార్యక్రమంలో పాలు పంచుకుంటారా?
మా పాప ముందు పోటీల్లోకి వెళ్ళేది, మ్యారేజ్ అయ్యాక వెళ్తలేదు.
ఇప్పుడు వీలవట సహాయ కార్యక్రమాలు చేస్తూ.
పోటీలు పెట్టేవాళ్ళు మేము, పిల్లలందరికీ పోటీలు పెట్టేవాళ్ళు.
ఏం పోటీలు పెట్టేవాళ్ళు?
భగవద్గీత అధ్యాయం ఈ సంవత్సరం ఈ అధ్యాయం పెట్టాలంటే అది చూడకుండా చెప్పాలి అందరూ కూడా.
ఒక అధ్యాయం నేర్చుకొని చెప్పాలా?
పదో తరగతి లోపు
ఓకే. మరి మీ దగ్గర నవరాత్రులు అమ్మవారిని పెడుతూ ఉంటారా?
అమ్మవారిని పెడితే దుర్గాదేవిని అంటే భజన చేస్తాం కదా, నేను మళ్ళీ భజనలో కూడా ఒక పదిహేను మంది గ్రూప్ మాకు.
మళ్ళీ
ఆ భజనలో కూడా నేను భజన కూడా వెళ్తానండి. అంటే
ఇప్పుడు అసలు విషయం మనం వచ్చేసి ఒరిజినల్గా ఏంటంటే, మీరు భద్రాచలం పాదయాత్ర ఎంతమందితో తీస్తారు?
మూడు వందల యాభై మందితో వెళ్తాం
మహిళలు పురుషులు ఇద్దరు కూడా కలిపి.
అందరూ కూడా.
ఎక్కడి నుంచి మీ గు గుంచల్
మేము గొంచాల నుంచి అక్కడికి రెండు వందల డెబ్బై కిలోమీటర్లు
రెండు వందల డెబ్బై కిలోమీటర్లు నడుస్తారా?
నడుస్తాం పది రోజులు.
మరి ఎలా మీకు ఆహారం ఎలా?
ముందు ఒక నెలల ముందు మేము వెళ్ళి కారు మీద వెళ్ళి, అలా అప్పుడు పెద్దాపురం ఉంది పక్కనే, పెద్దాపురం వెళ్ళి ఇలా మేము వస్తున్నాం ఈరోజు మీరు కళ్యాణ మండపం అక్కడ మామూలుగా కళ్యాణ మండపం ఓనర్ గారిని అడుగుతాం వెళ్ళి.
ఎవరిని అడుగుతారు అలా మీరు? ఓకే,
వెళ్తే అతను మేము రండి అయితే రాజు మీ రోజు కళ్యాణ మండపం మీకు ఖాళీ చేసి ఇస్తామంటారు,
మీరు వచ్చే టైంకు మేము కళ్యాణ మండపం ఇస్తాము.
ఇస్తాం మీకు టిఫిన్ కూడా పెడతామంటారు. వాళ్ళు పెట్టకపోతే ఇంకొకరిని అడుగుతాం, వాళ్ళు ఓకే అంటారు కదా.
ఓకే ఓకే,
అప్పుడు ఇంకా అది అయిపోయి మన్నాడు టిఫిన్లు ఎక్కడ తేవాలో ఏటో అని మళ్ళీ ఉన్నాడు. అలాగే మొత్తం పది రోజులు కూడా ఇలా చేస్తాం.
అలా ఏర్పాట్లు చేసుకుంటారు.
మేము పదిహేను మంది ఉంటాం.
ఓకే, మీ మీ సభ్యులందరూ
పది ప్రెసిడెంట్, ఒక గురువు గారు, ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు, ట్రెజరర్, మెంబర్లు అందరూ పదిహేను మంది ఉంటాం.
కార్యకర్తలు అలా ఉంటారు.
మేము పదిహేను మంది కూడా అది చాలా సక్రమంగా చేస్తుంటాం మేము.
ఓకే ఓకే, గొడవలు పడరా మరి మీరు? పదిహేను మంది గొడవలు వేసుకోరా?
ఈ గొడవలు ఏముండదు, ఎవరి డ్యూటీ వాళ్ళు దాచిపెట్టుకుంటాం కదా. నేను రథం మీద ఉంటాను.
ఓకే ఓకే, అంటే రథాన్ని కూడా లాక్కెళ్తూ ఉంటా.
నేను రథం ఇప్పుడు రథాన్ని లాక్కెళ్తాం, చేయించి పదిహేను లక్షలు పెట్టి రథం చేయించాం.
రథం చేయించారా? పదిహేను లక్షలు పెట్టి.
రథం చేయించాం.
మరి ఎక్కడ ఉంటుంది ఇప్పుడు?
అది మా ఇప్పుడు పదిహేను ఫస్ట్ ముందు పాదుకులు చేయించాం, రామపాదుకులు. ఆ నెత్తి మీద పట్టుకుని వెళ్ళి పది రోజులు తిరిగి వచ్చాం. మళ్ళీ తర్వాత సంవత్సరం వరకు రథం చేయించాం. ఆ రథం లాక్కుని వెళ్తుంటాం. ఇప్పుడు గుడి కట్టాం ఒక పాతి లక్షలు పెట్టి, అక్కడే గుంచాలని భద్రాద్రి సీతారామాలయం అని గుడి కట్టాం.
ఎక్కడ? గుంచర్లోనే. అక్కడ భజన చేస్తూ ఉంటారు.
భజన చేస్తుంటాం బుధవారం బుధవారం భజన చేస్తాం.
మరి మూడు వందల మందిని తీసుకుని వెళ్తున్నారంటే మధ్యలో వాళ్ళకు ఆరోగ్యం ఏమైనా ఇబ్బంది అయితే ఏం చేస్తారు?
అంటే మాకు కాకినాడ హాస్పిటల్ ఉన్నాయి, వాళ్ళ ట్యాబ్లెట్లు ట్యాబ్లెట్లు అన్నీ కూడా ఇంజక్షన్లు అన్నీ ఇస్తారు.
వాళ్ళని కూడా కలుస్తారా?
మాకు డాక్టర్లు పంపుతారు కూడా ఎక్కడికక్కడ.
ఇంకా పంపిస్తారు.
పోలీస్ సెక్యూరిటీ గట్రా ఉంటుంది.
అవునా?
ఆ పది రోజులు కూడా పోలీస్ సెక్యూరిటీ గట్రా రాజమండ్రి వచ్చామంటే ఈ తొందర చదువుగా వెళ్తామని పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది. అది అలాగా మేము భద్రాచలం చేరుకుంటాం.
ఒక్క నిమిషం, ఆ వీడియో తీద్దాం మనం ఒకసారి.
అది అవి కూడా చూపించు.
ఒకసారి తీయండి.
చూడండి, మనం చూస్తూ ఉన్నాము. ఇందులో చా ఇప్పుడు కనిపిస్తుంది మనకు నీట్గా. మహిళలు పురుషులు కాషాయం కట్టుకుని మరి జెండాలు కట్టుకుని రెండు వందల డెబ్బై అండి మొత్తం వచ్చేసి మూడు వందల యాభై కిలోమీటర్లు అవుతుందా?
మూడు వందల మూడు వందల యాభై రెండు వందల డెబ్బై కిలోమీటర్లు
కిలోమీటర్స్ ఎంత?
రెండు వందల డెబ్బై కిలోమీటర్లు.
రెండు వందల డెబ్బై కిలోమీటర్ల మేర పాదయాత్ర చేస్తూ రథాన్ని లాగుతూ వెళ్తారా?
రథం అదిగోండి, రథం
మనం చూస్తూ ఉన్నాం చూడండి. ఈ ఇది మనకు శాంపిల్ చూపించారు. అయితే ఈ రథాన్ని లాగుతూ మరి భద్రాచలం దాకా ఇది చూడండి, రథం కూడా వస్తుంది మనకు వెనకాల, చూ మనకు కనిపిస్తుంది ఇక్కడ.
ఆ రథం చూపిస్తాను.
ఓకే, మనం చూడొచ్చండి, ఈ ఫోటోలో కనిపిస్తున్నది ఇది మనతో పాటు కూర్చున్న వాళ్ళు. నలభై రోజులు దీక్ష తీసుకొని, రాములవారి దీక్ష తీసుకొని, మరి పక్కనే ఉన్నది ధర్మపత్ని, ముందల తేరు కూడా అశ్వాలతో కూడుకున్న అశ్వాలతో కూడుకున్న టేకు కట్టె చూడండి.
టేక్ టేక్ కేర్ పదహారు లక్షలు
టేక్ పదహారు లక్షలు పెట్టి టేక్ కట్టెతోటి అశ్వాలతో కూడుకున్న తేరును లాగుతూ మరి భద్రాచలం దాకా మరి అలాంటి కొంతమందిని తీసుకొని వెళ్ళడం అంటే అది ఆషామాషి వ్యవహారం కాదండి. మరి ఆ భగవంతుడు సంకల్పం అండి. ఇక్కడ చూడండి,
మా గురువుగారు కూడా చూపిస్తానండి.
మనం చూడండి, మరి వెంకట రమణయ్య గారి గురువుగారు కూడా
అదే ఉంగరాల వీర వెంకట సుబ్బారావు గారు, ఉంగరాల
ఉంగరాల వీరయ్య సుబ్బారావు గారంట. చాలా చక్కగా భక్తులతో పాటి భక్తులతో పాటు ఆనందంగా నాట్యం ఆడుతూ రథం ముందు చూడొచ్చు మన పూలదండ వేసుకున్న వ్యక్తి మరి చాలా చక్కగా బయలుదేరుతున్నారు వీళ్ళు.
అది రథం రథం.
చూడండి నాట్యం కూడా ఎలా ఆడుతున్నారు. మరి అలాంటి ఒక మూడు వందల యాభై మందిని తీసుకొని వెళ్ళడం అంటే చూడండి వెంకటరమణ గారు మూడు వందల యాభై మందిని తీసుకొని వెళ్ళడం అంటే అది సాక్షాత్తుగా భగవంతుడి కృప లేకపోతే ఇలాంటి ధర్మ కార్యక్రమాలు చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని. మరి చేతుల కింద పెట్టేసుకోండి.
ఆ పది రోజులు కూడా మాకు ఆ తొమ్మిది రోజులు పూర్తి పదో నాడు భద్రాచలం వెళ్తాం.
ఎన్ని రోజులు పడుతుంది ఆ ఒక్కరోజు ఎన్ని కిలోమీటర్లు నడుస్తారండి?
రోజుకి ఇరవై ఐదు కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు.
మరి మీరు టిఫిన్ అంటే ఎవరైనా ఏర్పాటు చేస్తారు కదా, మరి మధ్యాహ్నం పూట భోజనం ఎలా ఏర్పాట్లు చే వాళ్ళు చేస్తారా?
టిఫిన్ అంటే భోజనం కూడా ఆలే ముందు నెల ముందు వెళ్ళిపోతాం కదా, ఇంకో ఇంకో దుక్కున అక్కడికి టిఫిన్కి భోజనానికి పది కిలోమీటర్లు.
ఓకే, టిఫిన్కి ఒకరిని అడుగుతారు.
ఆ పది కిలోమీటర్లు వెళ్ళాక అక్కడ వెళ్దాం. భోజనానికి ఒక
మూడు వందల యాభై మందికి భోజనం అంటే వెంకటరమణ గారు అది ఆషమాష వ్యవహారం కాదు కదా, ఎలా మరి పెట్టగలుగుతారా అంతమందికి?
చేయాలండి. మన పెడతారు మూడు వందల యాభై మంది కాకుండా వాళ్ళు వంద మంది రెండు వందల మంది వాళ్ళ కూడా ఉంటారు. ఆ వడ్డించి వాళ్ళు, ఆ వండి పెట్టి వాళ్ళు, వాళ్ళ తారీఖు కూడా అందరూ తయారు చేసుకుని వాళ్ళు ఒక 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 పండుగలో చేసుకుంటారు వాళ్ళు.
ఓకే, అవునా? మీకు పెట్టినందుకు వాళ్ళకి ఒక పండగ అయిపోతుందా?
పండుగ అయిపోద్ది.
ఇది చూడండి, ఇది మూడు వందల యాభై మందికి భోజనం అంటే అది దారి పొడుగునా అసలు నమ్మశక్యం కాని విషయాలు మన వెంకటరమణ గారు చెప్తూ ఉన్నారు. మరి వీళ్ళు అనేక భాగవతాలు కూడా చేయిస్తూ ఉంటారు, యజ్ఞ కార్యక్రమాలు కూడా చేయిస్తూ ఉంటారు. వీటన్నిటికీ ఉదాహరణ ఏంటంటే తూర్పు గోదావరికి వెళ్ళి హైదరాబాద్ రావడమే గొప్ప విషయం అని మనం చెప్పుకోవచ్చు. దీనికి ప్రత్యేకమైన నిదర్శనం ఏంటంటే అంత దూరంకి ఇంత దూరం రావడము. ఇది వర్షాకాల సమయం, ఏదో ఖాళీగా ఉండే సమయం కాదు, అయినా వాళ్ళు వచ్చారు. చాలా చక్కటి కీర్తనలు కూడా పాడారు. మన యూట్యూబ్లో కొన్ని ఉన్నాయి, నేను మళ్ళీ మీకు పెడతాను. మళ్ళీ రెండు నిమిషాలు మాట్లాడి అట్లా బయట కార్యక్రమం అవుతుంది కనుక మళ్ళీ వీరు చిక్కరు, మహానుభావులు దొరకరు. చూసినప్పుడే దొరకబట్టుకోవాలి. వాస్తవం అదండి. మనం చూసి మళ్ళీ తిరిగే లోపు వాళ్ళు వెళ్ళిపోతారు, చాలాసేపు ఉండరు ఎక్కడ. కావున మనం ఇప్పుడు అక్కడ కార్యక్రమం జరుగుతున్న వీళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మరి ఎన్ని రోజులు పడుతుందండి
తొమ్మిది రోజులు పూర్తి, పదో రోజుకి భద్రాచలం చేరుకుంటాం.
మరి స్నానము అలా పొద్దున్నే కార్యక్రమాలు ఎలా?
అంటే ఈ నైటు వెళ్తాం కదా, అక్కడ స్నానాలు చేసేస్తాం మొత్తం అందరూ కూడా.
ఓకే. అక్కడ కూడా ఒక ఏదైనా చూసుకుంటారా వేదిక పడుకున్న దగ్గరేనా?
పడుకున్నాకాడ పడుకున్నాకాడ అంటే వేదిక అంటే రథం ఉంటుంది కదా, రథం మీద సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఉంటారు.
అవును. ఓకే.
దానికి పూలమాలలు వేసి ఏ రోజుకి ఆ రోజు సాయంత్రం పొద్దుట హనుమాన్ ఘోష చదువుతాం.
ఓకే. హనుమాన్ చాలీసానా?
ఆ హనుమాన్ ఘోష నూట ఎనిమిది మంత్రాలు మొత్తం అందరూ కూడా రావాలి.
హనుమాన్ ఘోష. ఓకే.
దాని చుట్టూ వచ్చి అక్కడ మామూలుగా నాట్యం చేసి ఆరతి ఇచ్చి అప్పుడు టిఫిన్ చేస్తాం అందరూ.
మరి పది రోజులు వెళ్తారు కదా మహిళలతో పాటు, వాళ్ళ భర్తలు ఏమన్నారా మరి?
భర్తలు అంటే దానికి కూడా వాళ్ళు కూడా భర్త భార్య కూడా వచ్చేస్తారు, అట్లా వచ్చేస్తారు, వస్తారు, ఉండి వచ్చేవాళ్ళు ఉంటారు.
అట్లా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. భార్య భర్తలు వచ్చేవాళ్ళు ఉంటారు, భర్తలు వచ్చేవాళ్ళు ఉంటారు, భార్యలు వచ్చేవాళ్ళు ఉంటారు.
కానీ లేదు, చిన్నపిల్లలు అయితే రాలేదు.
చిన్నపిల్లలు కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
వచ్చి రావటానికి ఒక పాప వచ్చింది కానీ వాళ్ళ అమ్మ నాన్న నుండి అంటే చిన్నపిల్లలకి ఇబ్బంది అయిపోద్ది.
రాలేదు. అవును, బడి స్కూల్ ఉంటుంది.
ఏ ఈ లోగాలో నేను బయట స్నా స్నానం ఉన్నారనుకో, స్నానం ఉన్న వాళ్ళు కూడా రాకూడదు.
అంటే మీరు ఈ యాప్ ఏంటండి?
బయట స్నానం వస్తారు కదా, వాళ్ళు కూడా రాకూడదు.
ఓకే, అవును. అంటే నలభై రోజులు
నలభై రోజులు అంటే వాళ్ళు వాళ్ళకి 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 పది రోజులు ఇస్తాం.
అంటే ముందు దీక్ష తీసుకుంటారు, వాళ్ళకి పది రోజుల దీక్ష.
పది రోజులు దీక్ష ఏంటి అలాగున్న వాళ్ళు అయితే వస్తారు.
ఓకే. మరి ఈ మూడు వందల యాభై మందిని తీసుకెళ్తున్నారు కదా, స్నానం ఆచరించుకుంటారు, హనుమాన్ చాలీసా చేస్తూ ఉంటారు.
పొద్దుట సాయంత్రం
ఓకే. చివరిగా మరి భద్రాచలంలో మీకు ఏమైనా ఉచిత దర్శనం ఉంటుందా?
ఉచిత దర్శనం ఉంటుంది. వాళ్ళు మామూలు ప్రసాదం ఇస్తారు. ముందు వీవో గారు కలుస్తాం, ముందు వెళ్ళిపోయి కలిస్తే వాళ్ళు కూడా సెక్యూరిటీ కూడా మమ్మల్ని లైన్గా పంపి దా ప్రసాద దర్శనం ఇస్తారు.
ఇవి పోయి సమాచారం.
తర్వాత మాకు ప్రసాదాలు కూడా అందిస్తారు, మాకు భోజనాలు కూడా పెడతారు. వాళ్ళు పెట్టాక అప్పుడు తర్వాత ఎవరి కారు బస్సు ఎక్కిస్తాం అన్నాడు.
ధన్యవాదాలండి వెంకటరమణ గారికి. మరి కృతజ్ఞతలు. ఆ భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని, ఇలాంటి పాదయాత్రలు బుచ్చెల నుంచి మరెన్నో చేపట్టాలని, మీ ఊరే కాకుండా పక్క ఊళ్ళలో కూడా మీరు ధర్మప్రచారం చేయాలని, ఇలాంటి మహానుభావులకు ఆ భగవంతుడు భద్రాచల వాసులు భద్రాద్రి రాముడు మరింత శక్తిని ప్రసాదించాలని మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎందరో మహానుభావుల ఆశీర్వాదం కూడా వారికి లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. చాలా విషయాలు మాట్లాడేవి ఉన్నాయి కానీ పక్కన ప్రోగ్రాం నడుస్తుంది. జై శ్రీరామ్. మళ్ళీ సమయం ఉన్నప్పుడు కలిసే ప్రయత్నం చేద్దాం. ఓం నమః శివాయ.
రామ్.